పిఠాపురం వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీతపై మాజీ ఎమ్మెల్యే వర్మ సంచలన ఆరోపణలు చేశారు కాకినాడ జిల్లా పిఠాపురంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వర్మ మాట్లాడుతూ కాకినాడ ఈఎస్ఐసి హాస్పిటల్స్ లో ఉద్యోగానికి పది లక్షల రూపాయలు చొప్పున గీత తీసుకొని ఉద్యోగాలు వేస్తున్నారన్నారు ఎన్నికల కోడ్ అమలులో ఉండగా ఉద్యోగాలు ఏ విధంగా వేస్తారని ప్రశ్నించారు ఉద్యోగాలు స్కాంప్ కోట్ల రూపాయల్లో ఉందన్నారు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంక్వైరీ చేయిస్తామన్నారు ఎలా ఉందంటే ఒక్కొక్క మనిషి డబ్బు సంపాదన మీద అవినీతి మీద ఎంత కష్ట ఉంటుందో నేను చెప్పి దాని మీద అసలు ఎవడన్నా ఎలక్షన్ ఏమవుద్ది కౌంటింగ్ వచ్చేస్తుంది ఆ గుడికి వెళ్దాం ఈ గుడికి వెళ్దాం దేవుడి ఆశీస్ తీసుకుందాం అని చెప్తాను మన అక్కే వంగతి గారు మనకి నాకు ఏ ఆశీస్లో అక్కలేద్ది ఎలా ఓడిపోతున్నాను నాకు ఒకటే ఆశీస్సు లక్ష్మీదేవి ఆశీస్సులు కావాలి లక్ష్మీదేవి అంటే అమ్మవారు అనుకున్నాను తప్పసమా భగవంతుడు కాదు ఈఎస్ఐ హాస్పిటల్లో కాకినాడలో ఉన్న ఈఎస్ఐ హాస్పిటల్లో అంతా డబ్బే త్వరగా రండి పది లక్షలు ఇవ్వండి తాత్కాలిక ఉద్యోగం తీసుకోండి ఇరవై వేలు వీళ్ళే వీలు నేను ఈఎస్ఐ యాజమాన్యాన్ని అడుగుతున్నాను డైరెక్టర్ గారిని ఎలక్షన్ కమిషన్ అండర్లో ఉండగా మీరు రిక్రూట్మెంట్ ఎలా చేస్తారని నేను అడుగుతా ఉన్నాను ఎట్టి పరిస్థితుల్లోని ఈఎస్ఐ హాస్పిటల్లో జరిగే రిక్రూట్మెంటు జరిగిన రిక్రూట్మెంటు పూర్తయింది స్కామ్ కోట్ల రూపాయల ఉందని చెప్పి నేను చెప్తా ఉన్నా మా దగ్గర పోటీ చేసిన వైఎస్ఆర్ అభ్యర్థి ఆపద్ధర్మ ప్రభుత్వంలో ఉన్న ఎంపీ అభ్యర్థి వంగకీత అక్కయ్య గారు ఈ కార్యక్రమంలో ఉన్నా ఇప్పటికే దగ్గర దగ్గర పాతికి ముప్పై మంది దగ్గర మనిషి దగ్గర పది నుంచి మినిమం పదిహేను ఇరవై లక్షలు ఆవిడ కలెక్ట్ చేశారు నేను ఒకటే అడుగుతున్నా ఈఎస్ఐ డైరెక్టర్ గారు మీకు భాగస్వామి ఉందా ఈ అవినీతిలో కానీ సిఫార్సులు మీరు ఆమోదిస్తున్నారా ఇది తేలాలి రేపు మా ప్రభుత్వం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఎంక్వైరీకి సెంటర్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశిస్తామని చెప్పి తెలియజేస్తున్నా ఎట్టి పరిస్థితుల్లోనే ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఈఎస్ఐ హాస్పిటల్లో ఏదైతే టెంపరీ పోస్టులు ఉంటాయో ప్రతి నియోజకవర్గానికి సమానంగా రావాల్సిందే అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈఎస్ఐ డైరెక్టర్ గారు అంతేగాని ఏ తక్కయ్య గారు కలెక్షన్ చేసిన సొమ్ముతో పాతికి ముప్పై మంది పేర్లని మీరు కన్సిడర్ చేస్తే దీని మీద కేంద్ర ప్రభుత్వం ద్వారా పవన్ కళ్యాణ్ గారి ద్వారా కంప్లైంట్ ఇప్పించి కాకినాడ ఈఎస్ఐ హాస్పిటల్లో జరిగిన అన్ని రిక్రూట్ల మీద రిక్రూట్మెంట్ల మీద ఎంక్వైరీ చేయిస్తామని చెప్పి ఈఎస్ఐ డైరెక్టర్ గారికి హెచ్చరిస్తున్నా ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దని కూడా రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం దీని మీద రేపే మేము కంప్లైంట్ రెడీ చేస్తున్నాం కంప్లైంట్ ఇస్తాం దీనికి బికాస్ అనే ఒక సంస్థ ఉంది ఈ జిల్లాకి వాళ్ళ ద్వారా జరుగుతాయి రిక్రూట్మెంట్ వారి ద్వారా టెస్ట్లు అవుతుంటాయి వాళ్ళని పక్కకు తప్పించి ఏ తక్కువ ఎవరండి రిక్రూట్మెంట్ చేయడానికి పదిహేను లక్షల రేపుల మీద పెట్టు విఎస్సీ హాస్పిటల్లో ఉద్యోగం మజా చేసుకో పదిహేను లక్షలు ఈఎస్ఐలో ఉద్యోగం పదిహేను లక్షలు ఈఎస్ఐలో ఉద్యోగం పదిహేను లక్షలు ఈఎస్ఐలో ఉద్యోగం మళ్ళీ ఇంత ఎలక్షన్ టెన్షన్లో కూడా అక్కయ్య గారు మా పిఠాబు మున్సిపాలిటీ వదలేదు వదలలేదు పది లక్షలు తీసుకో మున్సిపాలిటీలో కొట్టుకో పది లక్షలు తీసుకో పిఠాబు మున్సిపాలిటీలో ఉద్యోగం చేసుకో పది లక్షలు తీసుకో పిఠాపురు మున్సిపాలిటీ ఉద్యోగం చేసుకో అక్కడ ముప్పై ఐదు మంది ఇది మా అక్కయ్య గారి పరిస్థితి భగవంతుడు దేవాలి ఆవిడ ఓడిపోతుంది కానీ మమ్మల్ని కూడా అమ్మేస్తాం చేత ఇక్కడ ప్రజలు కూడా నీతి నిజాయితీకి కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తున్నందుకు పిఠాపురం ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఈ అవినీతి తిమింగళం ఇది ఎక్కడ కూడా అండి ఎలక్షన్ అయ్యాక ఎవడని ఇంట్లో బాధపడుతుంటాడు లేకపోతే గెలుస్తూ ఉంటే ఆనందంగా స్నేహితులు పిలుస్తాడు నీ ఊర్లో ఎంత ఇది అని మానేసి ఆ ఈఎస్సీ హాస్పిటల్ నేను ఎలాగో ఓడిపోతున్నాను కదా ఎక్కడ పోతాం ఆ ఉద్యోగాల సంగతి ఏంటి ఆ డబ్బుల సంగతి ఏంటి అయ్యి అమ్మ ఏంటంటే ఎలా ఉందంటే ఇంటి దగ్గర పీలు ఉన్నారు వాళ్ళు ఫోన్ చేసి నాకు ఏమంటే పదిహేను లక్షలు అడుగుతుంది ఇచ్చేయమంటారా అని ఒరే బాబు నేను పవన్ కళ్యాణ్ వచ్చాక ఎంక్వైరీ చేయించి బీచ్ పదిహేను రాయుద రాదు పదిహేనులో ఒకటి కానీ ఐదు కానీ రిస్ట్ చేసుకో ఇక పని అవుతే పని అవుతుంది లేకపోతే వదులుకుంది కానీ చెప్పాను అది సంతానం